విష్ణుమూర్తులు ఎదురుగా ఉంటుంది శ్రీమన్నారాయణమూర్తి పాల సముద్రంలో శేషశ్రీ మీద సేనించి ఉంటాడు ఆయన పాదాల దగ్గర లక్ష్మీదేవి ఉండడం అంటే ఏమిటమ్మా సరిగ్గా భార్యని ఏదో బానిసం చేసాడు చివరిలో కూర్చోబెట్టాడు అనుకోకూడదు పొరపాటుది డబ్బు మన కనుసన్నల్లో ఉండాలి ఖచ్చితంగా స్వామివారి కళ్ళకు కనబడుతూ ఉంటుంది లక్ష్మీదేవి కదిలితే ఏం పని అంటాడు అంటే స్త్రీ కాదు అక్కడ డబ్బు మన ఇంట్లో డబ్బు పది రూపాయలు పోయినా సరే భార్య భర్త లెక్క చూసుకోవాల్సింది తెలిసి లక్ష రూపాయలు దానం ఇస్తుంది వేరే విషయం ఇద్దరు కలిసి కూర్చుని ఏదో వాళ్ళ కుటుంబం బాధలో ఉన్నారు మనకు కావలసిన వాళ్ళు బాగాను దాని అనుకునేవచ్చు కానీ ఇంట్లో అనుకోకుండా పది రూపాయలు పోయిందంటే తేలవలసిందేనమ్మ లెక్క ఆ పది రూపాయలకు లెక్క అని భార్య కానీ భర్త కానీ అనకూడదు అది మన వల్ల పోయిందా ఇంటికి వచ్చిన వాళ్ళ వల్ల పోయిందా పిల్లలు కానీ ఎక్కడైనా నొక్కేసారా తెలుసుకోవలసిందే ఎందుకంటే ఇవాళ పది రూపాయలు నొక్కేస్తాడు కొడుకు రేపు పది లక్షలు నొక్కేస్తాడు అడగకుండా ఎందుకు తీసావు నేను అడిగితే ఇచ్చేవాడిని కదా అది వెంటనే చంపబేలిపోవాలి పది అప్పుడే పేలితే పది లక్షలప్పుడు వాడు పేలకుండా ఉంటాడు అందుకని తప్పలే పది రూపాయల కోసం చేయి చేసుకుంటాం చేయి చేసుకోకర్లేదేమా చేయి చేసుకుంటాం హడావిడి చేయి హడావిడి అసలు ఎందుకు కోరుకుంటున్నావు డబ్బులు పోయే కదా ఇప్పటికేనండి వ్యాపార వర్గాల్లో నేను గమనిస్తాను ఒకసారి నిజంగా నేర్చుకోవాలా అనుకుంటాను అద్దు రూపాయి కింద పడితే కళ్ళకద్దుకుంటే కానీ లోపల వేసుకోరండి రూపాయి బిళ్ళ అర్దు రూపాయి బిళ్ళ కొబ్బరి నూనె ఉలికితే ఇలా రాసుకుని మోకాలకైనా రాసుకుంటారు పనికి రాకపోతే ఊరికే ఉండరు నేను నిజంగా అభిమానిస్తాను ఆ లక్షణం అది మంచి లక్షణం అది పిచ్చినార్థనం కాదు అది అది మంచి లక్షణం ఎందుకని కొబ్బరి నూనె అక్కడ నేల మీద ఉండడం వల్ల రెండు నష్టాలు ఒకటి పనికి రాకుండా పోయింది రెండు ఎవడో కాలు వేస్తాడు ఓ లక్షకి పెడతాడు బ్యాండు ఫ్రాక్చర్ అయింది అంటారు ముందా నూనె తొలగించాలి అక్కడి నుంచి నువ్వు మోకాళికి రాసావా మానేసావా వేరే ముందు నూనె తొలగించాలి బద్దకించే కుటుంబాలు ఎలా ఉంటుందంటే నువ్వు నూనె ముట్టుకోక శనివారం ఇవన్నీ పెడతారు ఇక్కడ శమనార్థాలు నేను ఇక్కడ నూనె ముట్టుకో తర్వాత విరిగితే కాలు ముట్టుకుంటావా అది మానస్తావా శనివారం అని ఖచ్చితంగా తొలగించాలమ్మా అక్కడ అడ్డుపండు తొక్క ఉంది వెంటనే తీసియాలి వెంటనే తీసియాలి అందుకని దానికి ఏదో శంకలు పెట్టుకుంటే ఎవడో తిని పారేశాడు మనం ఎవడో తిని పారేశాడు కానీ కాలు మందే లేదా మన నాలు వచ్చే తొక్క వెంటనే తీసియాలి నూనె నూనె ఉలికింది వెంటనే తుడిచేయవలసింది ఒక్క నిమిషం ఎవరి గురించి చూడద్దు వెంటనే దుడిచేదాన్ని చేస్తాడు దాన్ని నిజమైన నెత్తుకు రాసుకుంటే అదే దుమ్ము మోకాలుగా రాసుకో వదిలే ఏమైంది మోకాలుగా ఆ మాత్రం దుమ్ము అంటకూడదా ప్రమాదమా అక్కడ ఏదో సరిపేట్ తోమే గొడవలేదు వస్తువు పట్ల జాగ్రత్త అది పిసినారుతనం కాదు అది వస్తువుల్ని కాపాడుకునే విధానం ఖరీదైన వస్తువులు కొనుక్కోగానే సరిపోవాలి దాన్ని కాపాడుకునే విధానం తెలియాలి అలాగ డబ్బు వస్తువుల వినియోగం మన కనుసన్నల్లో జరగాలి అందుకోసం లక్ష్మీదేవి పాదాల దగ్గర ఉంటుంది తప్ప భార్యను అక్కడ కూర్చోబెట్టండి చెప్పడం కాదు ఇది మన సంప్రదాయం కాదు స్వామివారు కనుసన్నల్లో ఆవిడ ఉంటుంది ఇక శివుడికి అయితే మీరు చెప్పగల అర్ధ శరీరం ఇచ్చేశాడు మహానుభావుడు అంతకంటే చాకమూర్తి ఉంటాడు బ్రహ్మదేవుడు ఆయనేమి తక్కువ చేయాలి నాలుగు మీద ఉంటుంది సరస్వతీదేవి నాలుగు మీద భార్య ఉంటుంది అర్థమేట ఆవిడ పెర్మిషన్ లేని ఒక మొక్క నోటికి రాదని అర్థం ఇక్కడ మా బ్రహ్మదేవుడు మా అమ్మవారికి సరస్వతీదేవికి మేము నమ్మిన పలుకుల తల్లికి చాలా ఎక్కువ విలువ ఇచ్చాడు ఆవిడ మాట్లాడింది ఆవిడ అనుమతులైంది ఈయన అసలు బయటికి రాడి మాట్లాడలేడు అంతగా మన దేవతల్లో ప్రధానమైన బ్రహ్మవిష్ణు మహేశ్వరులు ముగ్గురు భార్యను గౌరవించారు ప్రేమించడం కాదు గౌరవించారు మనం ప్రేమించలేకపోతున్నాం ఇవాళ గౌరవాలు పక్కనట్టండి అది ఆ ద్వారాతో ఉంటారు కాబట్టి తప్పితే ఆయన అదుపులో పెట్టడం కాదు వెంకటేర్ విష్ణు పరాం తక్షస్థల నిత్యవాసర ఎప్పుడు ఆయన వక్షస్థలంలో ఉండాలని కోరుకుంటూ ఇష్టపడుతూ అక్కడే ఉండు సరిగ్గా మనం డబ్బు కూడా ఇప్పుడంటే జీన్స్ ప్యాంటుకి చాలా జేబులు వచ్చాయి కానీ పూర్వం ఎక్కువ పెద్ద జేబు ఇక్కడే ఉండేది అందరికీ లాల్చీలు ధరించే రోజుల్లో పెద్ద చొక్కాలు వేసుకునే రోజుల్లో పెద్ద జేబు ఇక్కడే ఉండేది ఇంత ఎత్తుగా ఉండేది అక్కడ ఈ ఫోన్ లేకపోయినా డబ్బు కట్టలు పర్సు ఇంకేదో పెన్నం ఏవో ఉంటాయి కదా అని ఉండే చరిగ్గా డబ్బు కూడా మనకు కూడా రక్షస్థలంలోనే ఉంటుంది సుమారుగా జేబు అక్కడ ఉండమే రక్షణ కూడా ఎందుకంటే కొట్టెత్తు తెలుస్తుంది ఇవాళ పద్దం కుర్రాళ్ళు చక్కగా డబ్బు లేవుగా అప్పుడుగా అన్ని కార్లేగా మొత్తం గీకడమే గీకానాం గోకానాం బీకానాం లాగానాం అంతే ఇటుకోక అటుకోక ఇవన్నీ ఏం చేస్తున్నారు ప్రమాదకరమైన పని ఆరు బ్యాంకుల కార్డులు ఉంటాయి ఆరు కలిపి పరసలో పెడతాడు వీడు ఆధార్ కార్డు పెడతాడు వీడు జీవితం అంతా పెడతాడు జాతకం అంతా పెడతాడు వెనకజేబులో పెడతాడు వీడు ఇక్కడికి వచ్చి వస్తాడు ఇంకోటి వీడికి అన్న వేయడానికి వస్తాడు మొత్తం పట్టుపోతాడు అలా ఎప్పుడు చేయకూడదు వాడు చాలామంది కురాల దగ్గర చూస్తారు ఇంతలావు ఉంటుందండి పరస రుబ్బురోలు పొస్తాల్లో ఉంటుంది అది ఇంత లావు అంతంత లావు పరసల్లో అన్నీ పెట్టకూడదు ఎప్పుడు నాలుగు జేబులు ఉండాలి ఖచ్చితంగా కొన్ని ఇక్కడ కొన్ని అక్కడ పెట్టుకుంటే ఒకటి పోయినా ఒకటైనా మిగులుతుంది అసలు డబ్బులు పెట్టుకునేవాడు కూడా మా చిన్నప్పుడు మా నాన్నగారే చెప్పేవారు మాకు వంద రూపాయలు ఇస్తాయని ఇప్పుడు వంద రూపాయల నోటు మాకు ఇచ్చేవాడు కాదు లేక కాదమ్మా ఇవ్వకూడదని కాదు యాభై నోటు ఇరవై నోటు పది నోటు ఐదు రూపాయలు రూపాయలు కూడా కొన్ని ఇచ్చేవారు వందకింత చిల్లర నాలుగు రకాల ఐదు రకాల విభజన చేసి ఇచ్చేవారు చూ చూచి ఏం చెప్పేవారు అంటే అబ్బాయి ఆ యాభై నోటు ఇక్కడ పెట్టుకో నీకు తెలుసు చిల్లర డబ్బులు వెనకాల తోసి ఎవడైనా బిల్లెట్ కోసినా పర్వాలేదు నిజమే కదా మరి వెనకాల బిలెట్ పోస్తారండి గుండెల మీద ఎవడు బిల్లెట్ పెట్టలేదు మీరు ఆలోచించండి సేఫ్టీ అది రక్షణ యాభై ఉంటుంది పోతే ఐదు రూపాయలు పోతే అప్పటికైనా మేలుకుంటావు ఇవన్నీ చిన్నప్పటి నుంచి నేర్పారా మా ఇంట్లో ఇప్పుడు నేను అరవై ఏళ్ళు వచ్చి ఇప్పుడు అలాగే ఉంటాను నేను చేదస్తాం అనుకున్నా సరే అలాగే ఉంటాను చెప్తూనే ఉంటాను అలాగే వెనక వెనకపోవడం వాళ్ళకరం మనం చెప్పాల్సిందే అంటే డబ్బుని వంద రూపాయలనే నాలుగు చోట్ల పెట్టమని చెప్పేవారు నాన్నగారు ఎందుకని పది రూపాయలు పోయినా తొంభై మిగులుతారా పాతికి పోయినా డెబ్బై ఐదు మిగులుతారా ఇవాళ మొత్తం అన్నీ కలిపి మొత్తం గుండు గుత్తా చేసి సింగిల్ విండో లాగా ఇంత పరచులో పెట్టి ఆ ఇక్కడ పెడతాడు మంచం మీద పడుకుంటాడు అడ్డంగా ఉందని మంచం మీద పెడతాడు వెళ్ళిపోతాడు పండిసుకునే శ్రీమద్ మహారామణ గోవిందా మళ్ళీ వస్తాడు పరస కోసం ఏం కర్మ ఇది ఆ మాత్రం జ్ఞాపకం లేదా జీవితం అంతా అందులో పెడతావా దాన్ని మంచం మీద ఉద్రేసి పారిపోతావా ఈ లక్ష్మీదేవి ఎందుకు ఉంటుందంటే మన దగ్గర ఆయన ఎదురుగా ఎందుకు పెట్టుకోండి అంటే కనుసన్నల్లో పెట్టండి చూసుకోండి కాపాడుకోండి పిసినారు వాళ్ళ బతకమని కాదు మనకు ఉపయోగపడాలి కదా అందుకే ఆయన ఎప్పుడు అక్కడ ఉండాలని అటు పైగా గుండెల్లో పెట్టుకుని ప్రేమించడం గుండె ఎడం ఉంటుందిగా లక్ష్మీదేవి కూడా ఎడం వేపునే ఉంటుంది క్షాంతి సంవర్ధనీయం చాలా గొప్ప మాట క్షాంతి అంటే క్షమాగుణం శాంతి క్షమంచి శాంతి వచ్చిందంటే క్షమ నుంచి క్షాంతి వచ్చింది క్షమాగుణం అంటే సహనం డబ్బు ఎక్కడ ఉంటా క్షాంతి సంవర్ధిని విష్ణుమూర్తిలో ఉండే సహన గుణాన్ని పెంపొందిస్తూ విష్ణుమూర్తిలో ఎంత సహన గుణం ఉందో మనకి చాలా పురాణాల్లో ఉంది భృగు మహర్షి పెడితే శివుడు తట్టుకోలేకపోయాడు ఆయన గొప్పవాడు కాదు బ్రహ్మదేవుడు తట్టుకోలేకపోయాడు కానీ విష్ణుమూర్తి అపారమైన సహనంతో ఆయన గుండెల మీద తనినా తట్టుకోలేడు పైగా పాలసేవ చేశాడు అక్కడ ఏదో అరికాల్లో నేత్రం ఉంది అది చిదిమేసాడు అంటారు నాకు పురాణాల్లో ఎక్కడ కనపడలేదు ఈ మాట ఎక్కడొస్తుంది భృగు మహర్షికి అహంకారం ఉన్నట్టు ఆయన అరికాల్లో నేత్రం ఉన్నట్టు ఎక్కడా లేదు మనం ఎందుకు చెబుతున్నామో తెలియట్లే అది ఎక్కడా లేదు భాగవతంలో ఈ కథ భాగవతంలో ఉంది చివరి స్కందలు కానీ అరికాల్లో కన్ను ఉన్నట్టు అది విష్ణుమూర్తి చిదిమినట్టు మాత్రం లేదు మృగు మహర్షిని అవమానించక్కలేదు భృగు మహర్షి పరీక్ష పెట్టడానికి వచ్చాడు త్రిమూర్తుల్ని పరీక్ష పెట్టే తపశ్శక్తి ఉంది భృగుకి ఆయన సామాన్యుడు కాదు ఆయన ఆయన ఎంత అంత అసామాన్యుడైతే లక్ష్మీదేవి ఆయన ఇంట్లో పుట్టండి భార్గవీం లోకజననీ మా రమా మంగళదేవత అమ్మవారిని భార్గవిని ఎందుకంటే మహర్షి ఇంట్లో పుట్టింది ఆవిడ కుమార్తెగా భార్గవి లోకజననీ మా రమా మంగళదేవత అమ్మవారి పేరు లక్ష్మీదేవికి భార్గవి లోకజననీ మా రమా మంగళదేవత ఇవన్నీ లక్ష్మీదేవి పేరు ఆయన ఎందుకు పుట్టింది ఆయనకు అహంకారం ఉంటే ఆయన మహాతపశాలి విష్ణువుని బ్రహ్మని శివుని చేతం పరీక్ష చేసి ఈయన బ్రహ్మత్వానికి ఈయన విష్ణుత్వానికి ఈయన శివత్వానికి తగినవాడా కాదా తేల్చగలిగిన శక్తి మహర్షులకు ఉంది అందున భృగు మహర్షుకి ఉంది ఆయన సామాన్యుడు కాదు అటువంటి వాడికి అహంకారం ఉండడం ఆ కింద ఏదో కాలు ఏమి లేదు విష్ణుమూర్తి కాళ్ళు పట్టుకోవడం ఇష్టమే కొంతమంది పుట్టించారు ఈ ఆయనకి ఇష్టమే పట్టుకోవడం మహర్షుల కాడు యోగి గమ్యం ఆయన పట్టుకుంటాడు ఆయనకు అహంకారం లేదు అందుకే తాంతి సంవర్ధిని ఎంత డబ్బున్నా ఆయన సహనంతో ఉన్నాడండి లక్ష్మీదేవి అక్కడే ఉన్నా మనం కాస్త వంద రూపాయలు జేబులో ఉంటే మనకి పొట్ల కడుపున పొచ్చేస్తూ ఉంటుందండి అది ఖర్చు పోయేవరకు ఇంకా బియ్యం ఉంటే చెప్పక్కర్లేదు ఇంకా రెండు వేల లోటు ఉందంటే పట్టుకోలేదు ఇంకా క్రెడిట్ కార్డులో కనుక మీరు పిల్లలకి ఓ యాభై వేలు వేసి వదిలేశారంటే అయిపోయినట్టే పిల్లాడు చెడిపోవడానికి ఇంకేం అక్కలేదమ్మా డబ్బు ఏం చేస్తుంది సహనాన్ని నశింపజేస్తుంది నాకు డబ్బు ఉంది కదా నేను ఎందుకు వినాలి వేళ మనకి డబ్బు ఉండబట్టు ఏం చేస్తున్నాం అమ్మా మొహమాట లేకుండా మాట్లాడుకుందాం ఆన్లైన్ మన చేతిలో ఉంది అలా వస్తువు అలా చూడగానే క్లిక్ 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 మూడు క్లిక్లు మా నాడు వచ్చింది అమెజాన్ కొరియర్ ఆన్లైన్ షాపింగ్ బంద్ అయిపోవాలి అప్పుడు లక్ష్మీదేవి మన ఇంటూ ఉంటుంది కొనుక్కోగలిగితే డబ్బులు ఇట్టు కొనుక్కో లేకపోతే మానకు ఊరుకో డబ్బు ఉన్నప్పుడే కొనుక్కో క్రెడిట్ కార్డు ఏదో ఉందా ఎవరో ఇచ్చేసారా డెబిట్ కార్డు ఉందా తల్లి తండ్రి ఇచ్చారా ఓ గోకేషన్ ఒక్కేస్తాం అక్కడ కొనేదేమో గుండు సూది దానికి ఎంత ప్యాకెట్ ఆ గుండు ఒక ప్లాస్టిక్ సంచి దానికి ఒక పెద్ద అట్టపెట్టి దానికి థర్మోకోల్ ప్యాకింగ్ దానికి అట్టపెట్టిపోయాను అమెజాన్ ఇంత చేస్తే గుండు చూదులు గుండు సూదికి ఎంత సెట్టింగ్ అవసరమా ఆ గుండు మనం మార్కెట్ గడ్డు కొనుక్కోలేమండి అంతవరకు ఆగలేమా ఏదైనా గుండెలో గుచ్చుకుంటావు ఈ లోపు అబ్బాయి మనకి వేళ ఎలా అంటే అవకాశాలు ఉన్నాయి చేతిలో ఫోన్ ఉంది కాబట్టి కనపడగానే నొక్కేయడమే ఇదివరకు ఈ పరిస్థితి లేదు కదండి ఒక వస్తువు కావాలి అంటే ఒక ఇల్లాలు ఇంటాయన ఎవరైనా కలగానేవారు దాని గురించి ఒక ఏడాది నాకేమిటో బండి కుక్కాలని బండెక్కాలని బండెక్కాలింత జెత్ రెండేట్లు బండి లేకపోతే స్కూటర్ ఓ పదేళ్ళు ఇల్లాలు కలగంటే ఈ సామాన్య గుమాస్తా ఉన్నాడే గవర్నమెంట్ ఆఫీసరు కొందాములే కొందాములే పిల్లలు పెద్దవాళ్ళు అవుతున్నారు చదువులు కదా అని ఆపి ఆపి ఎప్పుడో ఆయన రిటైర్ అయ్యే ముందు ఆ స్కూటర్ కొన్నాడు నాకు తెలుసు రిటైర్ అయ్యే ముందు దానికే ఇల్లాలు పొంగిపోయి ఆ స్కూటర్కి మా ఆయన స్కూటర్గా అన్నారు మా ఆయన స్కోటర్గా అన్నారు ఇప్పుడమ్మా ఆయనకి అరవై వచ్చే ఈవిడికి అమ్మ యాభై ఎనిమిది వచ్చే ఇంకేం కొంటే అలా అలా సరిపెట్టుకున్నారమ్మా అలా సరిపెట్టుకున్నారు అందుకని స్కూటర్ లేనివాడు వాడు అని అనలేదు ఈ ధోరణి మానుకోవాలి ముందు ఈ వేధింపులు మానుకోవాలి ఇంట్లో ఏది కనపడితే ఏది కొనియడం ఏది కొనాలనిపించగానే కొనియడం నొక్కు నొక్కేయడం వాళ్ళని డబ్బులు బాగా ఉన్నాయి అందరి దగ్గర అన్నిటికంటే చౌకేదంటే డబ్బే లక్ష్మీదేవి చౌక అయిందమ్మా మన నెలలో ఎందుకు ఉండట్లేదు దయచేసి ఆలోచించండి చౌక చేసిన చోట ఆవిడ ఉండదండి వైకుంఠంలో సైతం ఆవిడ ఎందుకు ఉందండి స్వయంగా అధినాయకురాలు కాగలిగి ఉండి కూడా ఈశానాం జగత ఆయనతో నిమిత్తం లేకుండా ఆవిడే మొత్తం జగత్తుని పరిపాలించగలిగి కూడా వైకుంఠంలో ఎందుకు ఉందండి పరాంప్రేయసీం అంతగా ఇష్టపడతాడు కాబట్టి ఆవిడకంత ప్రాధాన్యం ఇచ్చాడు కాబట్టి మనం ప్రాధాన్యం ఇవ్వకపోతే డబ్బు మన ఇంట్లో ఉండదు ప్రాధాన్యం అంటే ఏదో మొక్కులు మొక్కులు మొక్కుకోవడం కాదు అక్కడ జాగ్రత్తగా ఖర్చు పెట్టడం డబ్బుకి ప్రాధాన్యం అంటే అది కళ్ళ సరిపోదండి జాగ్రత్తగా ఖర్చు పెట్టాలి ప్రతి పది రూపాయలు కూడా విలువే పది పదులు పోగేస్తేనే వంద అయింది పది వందలు పోగేస్తేనే విజి అయింది పదివేలు పోగేస్తేనే పదివేలు అయింది ఊరికే రాదండి ఎక్కడి నుంచి కణశ కణసీవ విద్యామర్థం సాధయ్యు డబ్బు కావాలి అంటే కణము కణం పోగేయాలి చదువు రావాలి అంటే క్షణము క్షణం చదవాలి ప్రతి క్షణము చదివితేనే చదువు వస్తుంది కణం కణం పోగేస్తేనే డబ్బులు వస్తుంది ఆ వందే కదా వెయ్యే కదా అంటే పదివేలు పోగిస్తేనే కదా డబ్బు అయ్యేది జాగ్రత్త లేకపోతే అలాగా అందుకని త్వక్షస్థల నిత్యవాసరచిగా అంత క్షాంతి సంవత్తిని మాయంలో ఉండేటువంటి సహనాన్ని ఆవిడ వృద్ధి మన దగ్గర ఉన్న కోట్లు మన సహనాన్ని పెంచాలి మన అహంకారాన్ని పెంచకూడదు మనం ఎంత డబ్బు కలిగి ఉన్నా తల్లిని తండ్రిని అన్నదమ్ములని అప్పచెల్లర్ని బంధుమిత్రుల్ని అవమానించి మాట్లాడకూడదు మన డబ్బు కారణంగా నీదివో బతికేనా నీ మొగుడు సంపాదించాడా ఇలాంటి మాటలు రాకూడదమ్మా వస్తే లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది నిజంగా మన బంధువుల్లో అలాంటి వాళ్ళు ఉన్నారంటే పోన్ లేవే నీకు లేకపోతే నాకు ఉంది కదా ఇద్దరం అప్పచేయాలి వెళ్ళడం ఏముంది ఇందులో తీసుకో అక్క అంటే అయిపోయాయి మన అక్కే కదండి పోని మన పిన్ని కూతురు బంధువే కదండి మిత్రులే కదండి ఆ మాత్రం చేయలేమా వాళ్ళకి ఇస్తే వాళ్ళు పెద్దవాళ్ళు అయిపోతారేమో మనకి వెళ్ళిపో అంత దుర్మార్గం ఆలోచన అక్కర్లేదు ఏమైపోదా నాకు మనం ఇచ్చేదంతా మనకున్నదంట పదో వంచిస్తాం వంద ఉంటే పది రూపాయలు ఇస్తాం కానీ వంద ఇచ్చేయం కదా ఎవరికేనో ఆ మాత్రం బంధుమిత్రులను కూడా ఆదుకోలేకపోతే ఉపకారం చేయబోతే లక్ష్మీదేవి ఎందుకు